అండి, welcome back to my channel. So immunity booster cabbage అనమాట. సో క్యాబేజీ ఎగ్ ఫ్రై ఎప్పుడైనా ప్రిపేర్ చేశారా? సో చేయకపోతే ఇలా చేసి చూడండి, తినని వాళ్ళు కూడా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలో అయినా రైస్లో అయినా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. సో చూడండి, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సో మనం దీంట్లో కావాలంటే జీలకర్ర, శనగపప్పు అలాంటివి వేసుకోవచ్చు. నాకు అవి నచ్చవనేసి నేను జస్ట్ ఇక్కడ కరివేపాకుని యాడ్ చేశాను. అలాగే సన్నగా తరిగిన ఈ క్యాబేజ్ని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని సో దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా కుక్ చేసుకోవాలి. సో పైన లిడ్ క్లోజ్ చేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో సాల్ట్ని యాడ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇది చాలా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేయాలి. సో కుక్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూడండి, క్వాంటిటీ అనేది తగ్గిపోయింది కదా, సో అంటే దగ్గర పడిందనమాట. సో ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ అనేది క్లోజ్ చేస్తేనే తొందరగా కుక్ అవుతుంది. సో చూడండి, ఇప్పుడు దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశానండి. మనకు కొంచెం స్పైసీగా కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో నాకు కొంచెం తక్కువగా కావాలి కాబట్టి నేను ఇక్కడ జస్ట్ 1 టేబుల్ స్పూన్ మాత్రమే యూస్ చేశానండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకా కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో 4 ఎగ్స్ని అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ని వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, చాలా అంటే చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని పైన లిడ్ అనేది క్లోజ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. సో తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎలా కుక్ అయిందో, చాలా బాగుంది కదా. సో దీన్ని సెకండ్ సైడ్కి కూడా టర్న్ చేసుకోవాలి. సో ఇది క్యాబేజీ లాగా అస్సలు అనిపించదండి. జస్ట్ ఇప్పుడు మనం ఎగ్ బుర్జీ చేసుకుంటాం కదా ఆనియన్ వేసుకొని, సో అదే విధంగా కనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. సో క్యాబేజీ తినని వాళ్ళు కూడా తింటారు ఇలా చేసి పెడితే. అసలు రైస్లో కంటే కూడా రోటీలో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నిజంగా అమేజింగ్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఫైనల్లీ దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని సో ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. సో మీకైతే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. So చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి.